ద్యౌరుత్తరరూపం ఆకాశ సంధి వాయు సంధానం ఇత్యధిలోకం అథాధిజ్యోతిషం అగ్నిః పూర్వరూపం ఆదిత్య ఉత్తరరూపం ఆపస్సంధి వైద్యుత సంధానం ఇత్యధిజ్యోతిషం అథాధివిద్యం ఆచార్యః పూర్వరూపం అంతేవాస్యుత్తరరూపం విద్యాసంధి ప్రవచనగం సంధానం ఇత్యధివిద్యం అథాధిప్రజం మాతా పూర్వరూపం పితోత్తరరూపం ప్రజాసంధి ప్రజననగం సంధానం ఇత్యధిప్రజం అథాధ్యాత్మం అధరాహను పూర్వరూపం ఉత్తరాహనుత్తరరూపం వాక్సంధి జిహ్వాసంధానం ఇత్యధ్యాత్మం ఇతి మామహాసగుంహితాః యదేవమేతా మహాసంహితా వ్యాఖ్యాతా వేద సంధీయతే ప్రజయా పశుభిః బ్రహ్మవర్చసేనాన్నాద్యేన సువర్గేణ లోకేన పృథివీ శాంతాదాగ్నినా శాంతాదా మే శాంతా శుచగం శమయతు అంతరిక్షగం శాంతం తద్వాయునా శాంతం శాంతగం శుచగం శమయతు ద్యౌ శాంతాదాదిత్యేన శాంతాదా శాంతా శుచగం శమయతు పృథివీ శాంతిరంతరిక్షగం శాంతిర్ద్యౌ శాంతిర్దిశ శాంతిరవాంతరదిశ శాంతి అగ్నిః శాంతిర్వాయుః శాంతిరాదిత్యః శాంతిశ్చంద్రమా శాంతిర్నక్షత్రాణి శాంతిరాపః శాంతిరోషధయః శాంతిర్వనస్పతయః శాంతిర్గౌః శాంతిరజా శాంతిరశ్వః శాంతిః పురుషః శాంతిర్బ్రహ్మ శాంతి బ్రాహ్మణః శాంతిః శాంతిరేవ శాంతిః. పర్యాప్య అనంతరాజాయ సర్వస్తోమోచిరాత్త ఉత్తమనార్భవతి సర్వస్యాత్యై సర్వస్య జిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాత్ స భూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగులం హరిః
తిరుమంజనం తరువాత శ్రీ స్వామివారి సుదర్శన చక్రాన్ని శ్రీవారి పుష్కరిణిలో అవభృత స్నానం చేయించే సందర్భాన భక్తులు ఆ చక్రంతో పాటు జలకమాడితే పాపరహితులవుతారని శాస్త్రవాక్కు, భక్తుల విశ్వాసం.
శాంతి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద.
శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్యమంగళ విగ్రహానికి అలంకారాలు, వెలకట్టలేని వెండి నూలుతో తయారు కాబడిన పీతాంబరాలు. తరించిన భక్తులు శ్రీ స్వామివారికి కానుకలుగా సమర్పించిన వజ్ర వైడూర్యాలు, కెంపులు, రత్నాలతో పొదిగిన ఆభరణాలు. ఇటీవల 6,50,000తో తయారు చేయించిన సహస్రనామమాల, ముత్యాలు పొదిగిన కిరీటం, ఇంకెన్నో వెలలేని ఆభరణాలు. తెప్పోత్సవం ఇది విజయనగర రాజుకు సాలువ నరసింహ భూపాలుని ధర్మముగా జరుపబడుతున్నట్లు శాసనముల వల్ల తెలుస్తోంది. ఎంతో కాలంగా నిలిచిపోయిన ఈ ఉత్సవం తిరిగి ఇటీవల కొన్ని సంవత్సరాల నుండి జరపబడుతోంది.
దుర్గాజై నమః ఓం వాచే నమః ఓం పద్మాలయాజై నమః ఓం పద్మాజై నమః ఓం శుచిజై నమః ఓం స్వాహాజై నమః ఓం హిరణ్మజై నమః ఓం లక్ష్మీ నమః ఓం నిత్యపుష్టాయై నమః ఓం అనఘాజై నమః ఓం ఓం మహాలక్ష్మే చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి లక్ష్మీ ప్రచోదయాత్.
అమ్మవారికి కుంకుమార్చన జరుగుతుంది.
నమః శ్రీ మహాలక్ష్మీ నానాలంకారభూషితే సర్వసంపత్కరే దేవి సర్వమంగళరూపిణి నమస్తే జగదాధారి క్షేమంకరి కృపాకరి పద్మ సంజాత హే మాతా పద్మావతి నమోస్తుతే.
यो वाम् पुष्पम् वेद पुष्पवान् प्रजावान् पशुमान् भवति। चन्द्रमा वा अपाम् पुष्पम् पुष्पवान् प्रजावान् पशुमान् भवति। य एवम् वेद यो वामायतनम् वेद आयतनवान् भवति। अग्निर्वा अपामायतनम् आयतनवान् भवति। योऽग्नेरायतनम् वेद आयतनवान् भवति। आपो वा अग्नेरायतनम्।
శ్రియఃకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. రాజాధార్మికో విజయీ భవతు. దేశోయం నిరుపద్రవోస్తు. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని సంతు.
असतो मा सद्गमय, तमसो मा ज्योतिर्गमय, మృత్యోర్మా అమృతం గమయ.
आयतनवान् भवति य एवं वेद योपामायतनं वेद आयतनवान् भवति। वायुर्वा अपामायतनम् आयतनवान् भवति।
రెండవ రోజున నవనీతమూర్తి అయిన శ్రీకృష్ణుని తెప్పపై ఉంచి ఈ ఉత్సవం జరుపుతారు.
ఇటుకలతో గుడి నిర్మించినాడట. ప్రాచీన భారతీయ వాంగ్మయాలలో వెంకటాచల ప్రసక్తి ఉన్నది. చోళులు, చాళుక్యులు, పల్లవులు, పాండ్యులు, యాదవులు, విజయనగర రాజులు ఈ స్వామికి ఎన్నో కైంకర్యాలు చేసినారు. నవాబులు, ఆంగ్లేయులు కూడా ఏడుకొండల వాని మహిమలు గుర్తించిన వారే. ప్రాచీన చరిత్రను, సంప్రదాయాలను గుప్పిట్లో పెట్టుకున్న ఈ దేవాలయం పరిశోధకులకు బంగారు గని. విశిష్టాద్వైత మత ప్రవక్త రామానుజుల వారు 12వ శతాబ్దంలో ఈ దేవాలయ పూజా విధులను కట్టుదిట్టం చేసినారు. 15వ శతాబ్దానికి చెందిన తాళ్లపాక అన్నమాచార్యులు వెంకటేశ్వరుని మీద 32,000 సంకీర్తనలు రచించినారు. ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లాలోని పుష్కరిణిగా అవతరించినదని విశ్వాసం. సరోవరాలలో సార్వభౌముని వంటిది స్వామి పుష్కరిణి. ఈ వరాహ క్షేత్రమని ప్రసిద్ధి పొందిన ఈ తిరుమలలో తొలుత వరాహస్వామి దర్శనం. ఇక్కడ వెంకటపతికి స్థితిగతులు కల్పించిన ఈ స్వామికే తొలి పూజా నైవేద్యాలు. వెంకటరమణ స్వామికి నిత్యం సుప్రభాతం మొదలు ఏకాంత సేవ దాకా ఎన్నో సేవలు. పవిత్ర సుందరమైన ఈ స్వామి సేవా కైంకర్యాలలో అహర్నిశాదులు ఎందరో పనిచేస్తూ ఉంటారు. ఇక్కడ పూజా పునస్కారాలు ప్రాచీన సంప్రదాయాలకు నిదర్శనాలు.
ధర్మ సాధనకు శరీరము ఎంత ప్రధానము, శరీరధారణకు అన్నము అంతే. పరబ్రహ్మ స్వరూపుడు జీవరూపంతో స్వీకరించే ఈ మహానైవేద్యమే భక్తుల పాలిటి మహాప్రసాదం. వరాహస్వామి దర్శనమవుతూనే వెంకటేశ్వరుని దర్శనం. నా మార్గాన్ని అనుసరించే భగవంతునిలోని రజత సింహాసనం మీద విలసిల్లే కొలువుమూర్తి శ్రీనివాసుని ప్రతిబింబం. దిన పంచాంగంతో పాటు హుండీ వసూళ్లను వివరంగా వినిపిస్తారు. వెంకటేశ్వరుడు సర్వాధికారి, మనము కేవలము కొలువు సేవకులము. కొండంత దేవునికి కొండంత పత్రి ఇవ్వగలమా? భక్తితో సమర్పించిన ఫలమైన పుష్పమైన పత్ర భోగ శ్రీనివాసునికి జరిగే అభిషేకాదులు మూలస్వామికి అని తెలిపేది. గరుడాళ్వార్ సమక్షంలో తిరుప్పావడ ఆశ్చర్యాన్ని కలిగించే వేడుక. రాశీభూతమైన సకల చరాచర సృష్టి పరమాత్మ. ఆ అనంత గుణరాశికి అన్నము రాశిపోసి భక్తుడు తన వేడుక చెల్లించుకుంటాడు. నారికేళ నైవేద్యం స్వామికి అర్పించడం ఈ సేవలో విశేషం. అభిషేక జలాలను ఆకాశగంగ నుండి తీసుకుని రావడం ప్రాచీన సంప్రదాయం. శ్రీదేవి వెంకటేశ్వరుని వక్షస్థలంలో ఉండడం వల్ల కాబోలు స్వామికి శుక్రవార అభిషేకం.
ఏవం వేద క్షేమ ఇతి వాచీ యోగక్షేమ ఇతి ప్రాణాపానయోః కర్మేతి హస్తయోః గతిరితి పాదయోః విముక్తిరితి పాదౌ.
రంగమండపంలో శ్రీనివాస కళ్యాణం. లోక కళ్యాణం కోసం అవతరించిన దేవునికి నిత్య కళ్యాణం పచ్చతోరణం. స్వామి అనుగ్రహానికి అమ్మవారి అనుమతి ఎంతైనా అవసరం. ఉత్సవాలలో ఉత్సవం బ్రహ్మోత్సవం. బ్రహ్మదేవుని పేరు మీద సాగే బ్రహ్మోత్సవం. వెంకటేశ్వరుడు కలియుగంలో అవతరించిన పుణ్య జన్మదినోత్సవం. గగనలక్ష్మి తిరుమల మందిరానికి తారాతోరణాలు కట్టినది. 9 రోజులు వైభవోపేతంగా సాగే ఈ ఉత్సవానికి జనం తండోపతండాలుగా తరలివస్తారు. పగలు రాత్రి విభిన్న వాహనాలలో ఉత్సవమూర్తి మలయప్ప 4 వీధులలో కోలాహలంగా ఊరేగుతాడు. ప్రతి వాహనానికి సంకేతం ఉంది, ప్రతి ఉత్సవానికి తాత్పర్యం ఉంది.
చంచలమైన ఆత్మలందుండని అలవాటు చేసెని ఉయ్యాల. కమనీయమూర్తి వెంకటశీలపతి నీకు కడువేడుకై ఉండే ఉయ్యాల. కమనీయమూర్తి వెంకటశీలపతి నీకు కడువేడుకై ఉండే ఉయ్యాల ఉయ్యాల.
మూలవర్లు ధరించే మకర కంటే లక్ష్మీహారం, సహస్రనామమాల ఉత్సవమూర్తికి ఈ ఒక్క గరుడ సేవలోనే అలంకరిస్తారు. వెంకటేశ్వరుని గరుడోత్సవం అశేష ప్రజానీకానికి ఆనందాన్ని కలిగించే మహోత్సవం. సత్యం, జ్ఞానం, మోక్షం భక్తుల అన్వేషణ. ముక్తుడైన గరుత్మంతుని మార్గం భక్తులకు గొప్ప ప్రబోధం.
అదిగో రథోత్సవం. తిరుమల స్వామి తేరుపై ఊరేగుతున్నాడు. వరాహస్వామి సమక్షంలో పుష్కరిణిలో జరిగే ఈ చక్రస్నానం పరమ పవిత్రమైంది. ఈ సుందర సుదర్శన చక్ర నిమజ్జనంతో బ్రహ్మోత్సవం పరిసమాప్తమవుతుంది. స్వామి ఏకాంత సేవకు సమయమైనది. ఇది స్వామి కొలువు. హుండీ నుండి ఆర్జిత సేవల నుండి వసూలైన నికరమైన ఆదాయాన్ని స్వామికి నిత్యం విన్నవిస్తారు. భక్తులు సమర్పించే కానుకలే ఈ దేవాలయానికి ప్రధానమైన ఆదాయం. వడ్డీకాసుల వాని హుండీ మహిమలు అందరికీ తెలిసినవే. ఇది భక్తుల శ్రద్ధతో సిద్ధమైన అక్షయ పాత్ర.
అనంతమైన ఈ సృష్టి భగవంతునిది. తమకు సంప్రాప్తమైన దాన్ని భక్తులు భగవత్ప్రీతి కోసం సమర్పిస్తారు. భగవంతుడు ఆ ధనాన్ని భక్తుల కోసమే స్వీకరిస్తాడు. దేవాలయ నిధులను ప్రప్రథమంగా దేవాలయ పూజా విధానాలకే వినియోగిస్తారు. సంప్రదాయబద్ధంగా స్వామికి ఆర్జిత సేవలు, నిత్యోత్సవాలు, పక్షోత్సవాలు, మాసోత్సవాలు, సంవత్సరోత్సవాలు నిర్వహిస్తారు. ఈ కార్యకలాపాలకు దేవాలయ నిధుల నుండే పైకం వినియోగమవుతుంది. ఈ సేవా కైంకర్యాలకే కాదు, భగవంతుని సేవ కోసం వచ్చే భక్తకోటికి గృహవసతులు.